సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము ధర్మ జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాస మొదటి భాగము. పదహారు మూడు రెండు వేల ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషములకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ధర్మ జిజ్ఞాస లేనిదే బ్రహ్మ జిజ్ఞాస లేదు. ధర్మము పునాది, బ్రహ్మము ఇంటి కప్పు. ఈ రెండింటినీ కలుపు నాలుగు గోడలే నాలుగు వేదములుగానున్న జ్ఞానము. పునాది, గోడలు, కప్పు ఈ మూడును ఒకే ద్రవ్యముతో నిర్మించినట్లు ఈ మూడింటిలోనూ ఒకే భగవత్తత్వమున్నది. యజ్ఞోపవీతము, ఉపనయనము, గాయత్రీ మంత్రానుష్ఠానము, వేదాధ్యయనము లేకున్నను బ్రాహ్మణత్వము నిలుచును అను సత్యమును నిరూపించుటకే బ్రాహ్మణులు నా ఆదేశము వలన తమ కులముననున్న స్త్రీలకు వీటిని త్యజింపచేసినారు. పురాకల్పేతు నారీణాం మౌంజీ బంధనమిష్యతే అను వాక్య ప్రకారముగా పూర్వయుగములలో బ్రాహ్మణ స్త్రీలకును ఉపనయనమున్నది. కానీ ఆ యుగములో ఇతర వర్ణముల వారు సత్యమును తెలిసియున్నారు. బ్రాహ్మణులు వారిని రెచ్చగొట్టలేదు. కానీ కలియుగమున బ్రాహ్మణులు ఇతర వర్ణముల వారిని రెచ్చగొట్టినారు. ఉపనయనాదులే బ్రాహ్మణత్వమునకు కారణములని చెప్పి అవి మీకు లేవు, కావున మీరు మాకన్నా తక్కువ వారు, మీకు వాటి యందు అధికారము లేదు అన్నారు. ఈ వజ్రము మాది, మీకు భాగము లేదన్నచో ఎవనికైనను ఈర్ష్యా ద్వేషములు రాకమానవు. ఇదే బ్రాహ్మణ ద్వేషమునకు కారణము. ఇట్టి దానిని తొలగించుటకు బ్రాహ్మణ స్త్రీలకు వాటిని లేకుండా చేసి వారికిని బ్రాహ్మణత్వము ఎట్లు కలదో అట్లే మీకును మాంసమద్యాది, మీట్, ఆల్కహాల్ ఎక్సెట్రా త్యాగము వలన జ్ఞానము వలన బ్రాహ్మణత్వము సిద్ధించగలదు అని బోధించినాను. దీనితో శాంతి వచ్చినది. ఇది కలియుగారంభమున బ్రాహ్మణ పూర్వులు చేసినది. కానీ తరువాత మధ్యకాల బ్రాహ్మణులు మరలా మొదటి వాదమునకే వచ్చిరి. దీనితో మరలా బ్రాహ్మణ ద్వేషము, హేట్రెడ్ ఆరంభమైనది. సోదరులైన వారు అన్యోన్య ద్వేషముతో నున్నచో తండ్రి ఎట్లు ఊరకుండును? సత్యమును వివరించవలదా? రజస్వల కాకముందు చేసెడి వివాహము వలన కన్యకు చండాలత్వము రాదు అను ఒక వాదమున్నది. అదియును అజ్ఞానజనితమే. పై దోషములన్నీయును అక్కడ అంటుచునే ఉన్నవి. ఇక ముస్లిం మతము వారును హిందూ మతములోని ఆర్య సమాజ బ్రహ్మ సమాజ మతముల వారు భగవంతుని నిరాకారముగానే ఫామ్లెస్గానే భావింతురు. సాకారమును ఫామ్ఫుల్ అంగీకరించరు. ఆర్య సమాజస్థులు నతస్య ప్రతిమా అస్తి అను శృతిని ప్రమాణముగా చెప్పుదురు. ఇచ్చట ప్రతిమ అనగా విగ్రహము కాదు, భగవంతుని సమానమైనది లేదు అనియే అర్థము. న తత్స మస్సాభ్యధికశ్చ వర్తతే అని ఇదే విషయము మరి యొక్క శృతిలో చెప్పబడినది గదా. ఆత్మ వివృణుతే తనూం స్వాం అను శృతిలో భగవంతుడు తన తనువును చూపించును అని చెప్పబడినది. దీని అర్థము ప్రకారముగా ఆయన సాకారమనియే తేలుచున్నది. సాకారుడైన వాడు అనాది అనంత విశ్వమును ఎట్లు వ్యాపించగలడు అను సంశయము వలదు. నిరాకారుడై విశ్వమును వ్యాపించినాడు అనుటలో భగవంతుని సామర్థ్యము బుద్ధికి తర్కమునకు అందుచున్నది. నిరాకారమైన ఆకాశము ఖాళీ స్థలము ఎట్లు సర్వ జగత్తును వ్యాపించినదో అట్లే భగవంతుడును నిరాకారుడై సర్వ జగత్తును వ్యాపించియున్నాడు అనుటలో భగవంతుని ఈ కర్మ తర్కమునకు లొంగియున్నది. కాని భగవంతుడు తర్కాతీతుడు. నైషా తర్కేణ మతిరాపనేయ న మేధయా న బహునా శృతేనా మొదలగు శృతులు భగవంతుని క్రియలన్నీయును తర్కాతీతములనియు బియాండ్ లాజిక్, ఆయన తత్వము అందదని ఘోషించుచున్నవి. కావున మీరు భగవంతుని యొక్క జగద్వ్యాపకత్వమును ఆల్ పెర్వెడింగ్ ఇట్లు తర్కమునకు లొంగతీసినచో ఆ శృతులకు భంగము కలుగును.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.